భారీ అంచనాల మధ్య విడుదలైన కల్కి చిత్రం కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. ఈ క్రమంలో సినిమా విడుదలై వారం రోజులు కూడా గడవక ముందే కల్కి అరుదైన ఘనత సాధించింది. ఆ వివరాలు. Darling Prabhas, most talented director Nag Ashwin దర్శకత్వంలో వచ్చిన కల్కి 2898 AD cinema 5 రోజుల క్రితం అనగా జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సంగతి తెలిసిందే. ఇక ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే కల్కి ప్రభంజనం మొదలైంది. తొలి రోజు నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకొని బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాక ప్రపంచవ్యాప్తంగా కల్కి రికార్డులు బద్దలు కొడుతోంది. ఇక ఉత్తరాదిలో కూడా కల్కి కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. యుగాంతానికి మహాభారతానికి లింక్ పెట్టి శ్రీ మహావిష్ణువు 10వ అవతారం కల్కి కథను ఆధారంగా చేసుకొని తెరకెక్కించిన ఈ సినిమా ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటోంది. కల్కి విడుదల తర్వాత మహాభారతం, దానిలోని పాత్రలపై నెట్టింట ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. అదలా ఉంచితే కల్కి చిత్రం అరుదైన రికార్డ్ సాధించింది. ఈ చిత్రం విడుదలై వారం రోజులు కూడా కాకముందే 500 కోట్ల రూపాయల క్లబ్లో చేరింది. అయితే ప్రభాస్ ఖాతాలో ఇలాంటి రికార్డు కొత్త కాకపోయినా తక్కువ కాలంలో కల్కి ఆ ఫీట్ సాధించడం విశేషమంటున్నారు. బాహుబలి సినిమాతో ప్రభాస్ పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు. ఆ తర్వాత ఆయన నటించిన బాహుబలి 2, సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ వంటి చిత్రాలు వందల కోట్ల రూపాయలు వసూలు చేశాయి. బాహుబలి 2 తప్ప మిగతావన్నీ వందల కోట్ల క్లబ్లో చేరడానికి ఎక్కువ సమయం తీసుకున్నాయి. కానీ కల్కి మాత్రం విడుదలైన 4 రోజుల్లోనే 500 కోట్ల రూపాయల క్లబ్లో చేరి అరుదైన ఘనతను సంపాదించుకుంది. ప్రభాస్ కథానాయకుడిగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన పాన్ ఇండియా చిత్రం కల్కి 2898 AD విడుదలకు ముందు నుంచే కల్కి చిత్రంపై భారీ అంచనాలు నెలకొనున్నాయి. అందుకు తగ్గట్లుగానే బాక్సాఫీస్ వద్ద కల్కి సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఈ సినిమా విడుదలైన 4 రోజుల్లోనే 500 కోట్లు వసూలు చేసిందనే విషయాన్ని ఆ చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ఎక్స్లో పోస్ట్ చేసింది.
Kalki 2898 AD cinema June 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మొదటి రోజు 191.5 కోట్ల వసూళ్లను రాబట్టిన ఈ సినిమా రెండవ రోజు 95.3 కోట్ల రూపాయల వసూళ్లను సాధించింది. 3 రోజుల్లో 415 కోట్లు వసూళ్లను రాబట్టినట్లుగా చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. నాలుగో రోజైన ఆదివారం ఫస్ట్ షో పడే సమయానికి కల్కి 500 కోట్ల క్లబ్లో చేరిపోయింది. మరోవైపు ఓవర్సీస్లోనూ వీకెండ్ పూర్తయ్యేసరికి $10.5 మిలియన్ కలెక్షన్స్ సాధించింది. ఇక ఈ 3 రోజుల్లో అంటే విడుదలైన 1 వీక్ లోపే కల్కి 1000 కోట్ల క్లబ్లో చేరవచ్చు అని అంచనా వేస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్విని దత్ 600 కోట్ల భారీ బడ్జెట్తో కల్కి 2898 AD సినిమాను నిర్మించారు. ఈ సినిమాలో ప్రభాస్, దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, శోభన కీలక పాత్రలు చేయగా దిశా పటాని, అన్నాబెన్, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, విజయ్ దేవరకొండ, ఎస్ఎస్ రాజమౌళి, ఆర్జీవి, కేవి అనుదీప్, అవసరాల శ్రీనివాస్, ఫరియా అబ్దుల్లాలు గెస్ట్ రోల్స్లో మెరిశారు. ఇక కల్కి పార్ట్ 2 మీద అంచనాలు మరింత పెరిగాయి.